హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను అనమాట వ్లాగు. ఈరోజు బాబు స్కూల్కి వెళ్ళలేదు. రీజన్ ఏంటంటే నైట్ అంతా టమ్మీ పెయిన్ అన్నారు లైట్గా. నిన్న మేము చెప్తూనే ఉన్నాం, అయినా కూడా అసలు గ్యాప్ లేకుండా ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తిన్నాడు. ఫస్ట్ రైస్ తిన్నాడు, కొంతసేపు గ్యాప్ ఇచ్చే మళ్ళీ ఇట్లా చాకోస్ తిన్నాడు, మళ్ళీ హార్లిక్స్ పాలంట. అసలు మినిమం వన్ అవర్ కూడా ఫుడ్కి ఫుడ్ గ్యాప్ లేదు. ఎందుకో half an hour once, fifteen minutes once అట్లా బిస్కెట్స్ అన్నీ తినేశాడు. నైట్ ఏమో అది డైజెషన్ ప్రాబ్లం అయింది, ఇంకా స్టార్ట్ చేశాడనమాట టమ్మీ పెయిన్ అని చెప్పి. ఇంకేం చేస్తాం చెప్పండి, మార్నింగ్ లేవంగానే లేచేదేమో లేచాడు పాపం, లేచి స్నానం చేసుకొని మంచిగా బ్రేక్ఫాస్ట్ చేశాడు. కానీ టమ్మీ లైట్గా పెయిన్ వస్తుందని చెప్పాడు. ఇంకా స్కూల్కి వెళ్తే ఇంకా అక్కడ మళ్ళీ ఎందుకులే ఇబ్బంది పడ్డామని చెప్పి ఇంకైతే నిలిపేశాం. వాడు కూడా పోనని చెప్పాడు మార్నింగ్ అయితే. ఇంకా అందుకే ఒకసారి పొద్దుటి నుంచి అసలు మైండ్ ఏం పనిచేయలేదు. ఎందుకంటే జస్ట్ ట్వంటీ డేసే అయిందండి వాడు బాగా సిక్ అయ్యి, ఇప్పుడే కొంచెం నార్మల్ స్టేజ్కి వచ్చాడనమాట. వన్ వీక్ ఉండింది full high fever, viral infection అయింది. సో వన్ వీక్ ఫీవర్ ఉంటే ఇంకొక వన్ వీక్ మళ్ళీ టోటల్గా ట్వంటీ డేస్ సిక్ అయినాడు. ఇప్పుడే కొంచెం బాగున్నాడు. మళ్ళీ కొంచెం హెల్త్ ప్రాబ్లం అంటే ఇంకెట్లలే అని చెప్పి మేమే ఆపేసామన్నమాట వాడికి. నాకు ఏదైనా చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా పిల్లలకి అసలు నా మైండే పనిచేయదు, అది ఎందుకో ఏంటో తెలీదు. సో ఇంకా అలానే గడిచిపోయింది అనమాట. బీభత్సంగా చేస్తున్నారు సౌండ్లు. ఇల్లు చూసారంటే ఎంత భయంగా ఉందో అసలు మా ఇల్లు. అండ్ నేను ఎవ్రీ వన్ అవర్ వన్స్ వచ్చి ఇట్లా విండోలో చూడడానికి సరిపోయింది. పొద్దుటి నుంచి ఫుల్గా బట్టలు వేసి పైన టెర్రస్ మీద ఆరబెట్టాను, ఈవెన్ బ్లాంకెట్స్తో సహా. నిన్నేమో ఇలానే ఉండింది, సడన్గా వర్షం వచ్చేసింది. అందుకే every fifteen minutes one అవర్కి once climate change అయ్యేది అవసరం, ఇట్లా వచ్చి చూసుకుంటున్నాను అనమాట. వర్షం పడితే అవన్నీ తీసేయాలని చెప్పి. ఇంక ఇప్పుడైతే మాత్రం బాబు ఒక వన్ అవర్ అట్లా పడుకొని లేచాడండి. నైన్కే పడుకున్నాడు, టెన్ టెన్ థర్టీకి అట్లా లేచినట్టున్నాడు వాడు. లేచి ఇంకా కొంచెం యాపిల్ అది తిన్నాడు. తిన్న తర్వాత నాకు కొంచెం హోప్ వచ్చింది, ఓకే వీడు కొంచెం నార్మల్గా ఉన్నాడని. అందుకే ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నా చిట్టి తల్లి అస్సలు మామూలుగా చేయట్లేదు. ఇంట్లో బీభత్సాలు, ఏం చేసే పనులు చూడండి ఎట్లా చేస్తుందో. ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ ఉండట్లేదు. ఇప్పుడైతే మాత్రం జస్ట్ కిచెన్ మాత్రం వెజిల్స్ అది క్లీన్ చేసి పెట్టాం మార్నింగే. ఇంకా వీడు నైటే అడిగాడు అనమాట, నాకు బిర్యానీ కావాలమ్మా అని. యాక్చువల్గా ఏమైందంటే మొన్న మేము రెస్టారెంట్ నుంచి బిర్యానీ తెప్పించుకొని తిన్నాం. అది కొంచెం స్పైసీగా ఉన్నింది, టేస్ట్ కూడా అంత ఎక్కువ ఏం అనిపించలేదు. నార్మల్ లోకల్ రెస్టారెంట్ నుంచే తెప్పించుకున్నాము. అదేమైందంటే అంత టేస్ట్ లేదు, పైగా కొంచెం కారంగా ఉన్నింది. వాడేమో దాన్ని సరిగా తినలేదు. మళ్ళీ నైట్ అడిగాడు అనమాట, అమ్మ నాకు బిర్యానీ నువ్వే చేసి అట్లని చెప్పి. ఇంకెలానో అడిగాడు కదా అని చెప్పి మార్నింగే చికెన్ అది తెప్పించి, అంటే ఈరోజు ఆఫ్టర్నూన్ స్కూల్కి పోయి వచ్చేటప్పటికి చేసి పెడదాం అనుకున్నా.
బట్ ఈరోజు స్కూల్కి పోలేదు కదా. చికెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా డైరెక్ట్గా ఇప్పుడు వెళ్ళి ఇంకా బిర్యానీ అది చేసేయడమే. బిర్యానీకి గ్రేవీ ఏం చేయట్లేదు, మా వాడు కర్డ్ ఉంటే తినేస్తాడు మంచిగా, ఏదో ఒకటి కొంచెం నార్మల్ అయ్యాడు. ఇప్పుడైతే మాత్రం ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. మా పిల్లల సౌండ్లు మామూలుగా లేదు, ఇల్లంతా అసలు ఎంత దారుణంగా చేసి పెట్టారంటే అంత దారుణంగా ఉంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, మీరైతే లాస్ట్ వరకు చూసేసి, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. హాయ్ హాయ్ అమ్ములు, ఎంత క్యూట్గా చెప్తున్నావు. హాయ్ చెప్పు, సే హాయ్. హాయ్ హాయ్ అమ్ముడు, హాయ్ చెప్పమ్మా. Hi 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 hello, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నువ్వు కూడా అమ్ములు. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. Bye bye, say bye, say bye bye. Ammulu అంత క్యూట్గా చెప్పింది నాకు కుట్టి పాప. నందు నువ్వురా కమ్. ఓ చెల్లె చెప్పాలంట, నువ్వే చెప్పమ్మా. Hello, happy birthday to you చెప్పు. హ్యాపీ బర్త్డే టు you. నేను చెప్పేది వద్దా, నువ్వే చెప్తావా? చెప్పు. Hi hello, good morning.
Hi. Hello. Betul.
అందరూ ఎలా ఉన్నారు?
I do.
బాగున్నారా?
Leo.
యో యో.
Echo.
గుండు పాప
Leo.
ఏం చేస్తుంది? గుండు పాప how are you గుండు పాప?
K K K.
నాన్న say bye bye.
Bye.
Oh bye bye.
Bye. Yeah.
ఇంక ఇక్కడైతే నేను కుకింగ్ అది స్టార్ట్ చేశాను. సో చాలా రోజులు అయిపోయింది, వన్ అండ్ హాఫ్ మంత్ అయినట్లుంది ఇట్లా బిర్యానీ అది చేసి. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కదా, టేస్ట్ ఎలా వస్తుందో ఏంటో అనుకొని నేను వీడియో ఏం షూట్ చేయలేదు. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా కుదిరినదండి. స్పైసెస్ అన్నీ కూడా చాలా తగ్గించి వేశాను పిల్లలకు పెట్టడానికి అని చెప్పి. టేస్ట్ అయితే మాత్రం నాకే చాలా బాగా నచ్చింది. సో పిల్లలు కూడా కొంచెం బాగానే తిన్నారు. బాబు అయితే కొంచెమే తిన్నాడు, వాడు వాడి కోసమే చేశాను కానీ వాడు ఎక్కువ తినలేదు. నేను కొంచెం అదే బాధపడ్డాను. పాప అయితే ఓకే ఓకే నార్మల్గా అది చిన్నపిల్ల కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ తినేసి ఇంక సైలెంట్ అయిపోయింది. ఏదైనా సరే చాలా రోజుల తర్వాత చేసిన బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. టేస్ట్ వైజ్ అయితే మాత్రం సూపర్గా నచ్చింది మాకు. ఈరోజు మీకు ఈ పాటికి తమ్నేల్ చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా, నేను కొన్ని క్వశ్చన్స్కి అయితే ఈ వీడియోలో answers చేయాలి అనుకుంటున్నాను. మన ఛానల్లో మోస్ట్లీ నేను ఎక్కువ gold వీడియోస్ అలాగే silver videos, gold కంటే ఎక్కువ silver వీడియోసే అప్లోడ్ చేశాను నేను. స్టిల్ ఈ రోజుకి కూడా వన్ ఆర్ టూ comments అయితే వస్తూనే ఉన్నాయండి నాకు. అందులో ఎక్కువ అంటే చాలామంది ఎక్కువ ఏ క్వశ్చన్ అయితే అడిగారో వాటికి మాత్రం ఇందులో కొంచెం డీటెయిల్డ్గా అయితే ఆన్సర్ చేద్దాము అనుకుంటున్నాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, మీరు gold కానీ silver కానీ ఎక్కడ కొంటున్నారు అంటే జిఆర్టీ అని కొంతమందికి తెలుసు. కొంతమంది ఎలా అడుగుతున్నారంటే ఎక్కడ కొంటున్నారు అనేసి అయితే అడుగుతున్నారు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, నేను జిఆర్టీ బెంగళూరులో కొంటున్నానండి. అండ్ ఏ ఏరియాలో కొంటున్నారు అంటున్నారు, అంటే I mean అలా అడుగుతున్నారు. సో చాలా ఉన్నాయండి జిఆర్టీ. నాకు తెలిసి కేఆర్పురంలో ఒక జిఆర్టీ ఉంది, మల్లేశ్వరంలో ఉంది, ఇట్లా జయనగర్ ఫోర్త్ బ్లాక్లో కూడా ఉంది. మేము ఇప్పటి వరకు నేను కొన్న gold కానీ silver కానీ అంతా కూడాను జయనగర్ ఫోర్త్ బ్లాక్లోనే కొనుక్కున్నాను నేను. ఎందుకంటే మా ఇంటికి అది కొంచెం దగ్గరలో ఉంటుంది అనమాట. మల్లేశ్వరంకి అయితే నేను ఇంతవరకు ఒక్కసారి కూడా విజిట్ చేయలేదు. ఇంకొకటి ఏంటి అంటే కలెక్షను బాగుంటుందా అక్క అని చెప్పి అయితే అడిగారు. ఈ కమెంట్ వచ్చి మొన్న ఇయర్ రింగ్స్ పెట్టాను కదా నేను వీడియో, ఆ వీడియో కింద వచ్చిన కమెంట్ అనమాట. నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ నాకు ఎక్కువ నచ్చేది ఏదన్నా ఉంది అంటే జిఆర్టీలో మోడల్స్ నచ్చుతాయి, తర్వాత జాయ్ఆలుక్కాసు. ఈ ఎక్కువ అంటే నేను ఈ రెండు షాప్స్లోనే మోస్ట్లీ ఎక్కువ అయితే మాత్రం నేను gold silver ఇది పర్చేస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈ వీటిల్లో వేరే అదర్ షాప్స్తో కంపేర్ చేసి ఇప్పుడు నేను ఖజానా వీటికంతా ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను. నేను వెళ్ళిన కొన్ని షాప్స్లో నాకు ఈ రెండు షాప్స్ అయితే బాగా నచ్చిందనమాట, డిజైన్స్ కానీ అంతా కూడాని. సో నాకెందుకో నేను జిఆర్టీ చూస్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చిత్తూరులో వెళ్ళి gold కానీ silver కానీ కొనాలి అనుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ నేను వెళ్ళేది జాయ్ఆలుక్కాస్కే. నాకు జిఆర్టీ చిత్తూరులో లేదు కాబట్టి, నేను వెళ్తే నేను తిరుపతికి వెళ్ళాలి, నాకు తిరుపతి కొంచెం లాంగ్ అవుతుంది కాబట్టి నేను ఏమన్నా చిత్తూరులో కొనుక్కోవాలంటే మాత్రం జాయ్ఆలుక్కాస్లోనే కొనుక్కుంటాను. సో అదన్నమాట. ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న ఇయర్ రింగ్స్ కూడా నేను జాయ్ఆలుక్కాస్లో చిత్తూరులోనే కొనుక్కున్నాను. ఇంకొక కమెంట్ ఏంటి అంటే, జిఆర్టీలో వేస్టేజ్ ఎక్కువ వేస్తారక్క, అయినా కూడా మీరు ఎందుకు జిఆర్టీనే చూస్ చేసుకుంటున్నారు అని అయితే అడిగారండి. సో మోస్ట్లీ ఏంటి అంటే ఫస్ట్ నుంచి నాకు అలవాటు అయిపోయింది అక్కడ కొనడము. ఇంకే ఇంకొక విషయం ఏంటి అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా జిఆర్టీలో వర్క్ చేస్తారనమాట అన్న. సో ఆ అన్న కూడా మాకు ఎప్పుడైనా కూడా సరే ఇట్లా ఏమన్నా కొంచెం తగ్గించాలి అలాంటివి ఏదన్నా మాట్లాడాలి అంటే పెద్ద ఆర్నమెంట్, చిన్న చిన్నవి కాదు పెద్ద ఆర్నమెంట్ కొన్ని ల్యాక్స్ పెట్టి కొంటున్నాము అంటే ఆ అన్న కూడా కొంచెం మాకు హెల్ప్ చేస్తారనమాట. ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ అయితే అది. నాకెందుకో ఇంకోటి ఏమంటే మోడల్స్ బాగా నచ్చుతాయి జిఆర్టీలో, సో అందుకని నేను జిఆర్టీ చూస్ చేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే భీమాలో కొనుక్కోవచ్చు కదా, ఇది silver కింద వచ్చిన కామెంట్స్ అనమాట. మీరు భీమాలో కానీ జాయ్ఆలుక్కాస్లో కానీ ఇట్లా silver మీద ఆఫర్ పెట్టినప్పుడు వెళ్ళి కొనుక్కోండి, జిఆర్టీలో కొనకండి అని చెప్పి అయితే అన్నారు. ఓకే అండి, నేను అది అగ్రీ చేస్తాను. భీమాలో ఎప్పుడు ఆఫర్ పెడతారో నాకు తెలీదు, వన్ ఆర్ టూ టైమ్స్ అయితే మాత్రం మా నైబర్స్ అయితే మాకు చెప్పడం జరిగింది ఇట్లా భీమాలో ఆఫర్ రన్ అవుతుంది అని చెప్పి. సో అప్పుడే నేను వరలక్ష్మి వ్రతానికి షాపింగ్ అది చేశాను అనమాట. తర్వాత మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేసాం. సిక్స్ మంత్స్ లేదు, ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు వెయిట్ చేసినట్టున్నాం, ఏమన్నా ఆఫర్ పెడతారేమో కొనుక్కోవాలి అన్నట్లు. సో మేము కొనే టైంకి ఆఫర్ లేదనమాట. సో ఇంకా లేట్ చేయడం ఎందుకు, ఇంట్లో I mean చేతిలో డబ్బులు ఉంటే అటు ఇటు ఖర్చు అయిపోతున్నాయని చెప్పి మేము జిఆర్టీకి వెళ్ళి తీసుకోవడం జరిగింది. మేము తీసుకున్న వన్ మంత్కి మళ్ళీ భీమాలో అయితే ఆఫర్ వేశారనమాట. మరీ ఏమీ తక్కువ ఏమీ వేయలేదు, అంటే నేను కొనిన దానికి అక్కడ దానికి వచ్చి ఒక టెన్ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉనింది. సో అదన్నమాట మ్యాటరు. ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, ఇది చాలామంది చాలా రకాలుగా పెట్టారు. అంటే ఒక సెవెన్ ఎయిట్ మెసేజెస్ వచ్చాయి, అన్నిటికీ కలిపి ఒకటే ఆన్సర్ చేస్తాను నేను. మీరు ఎందుకు అక్క జిఆర్టీ చూస్ చేసుకున్నారు, అందులో వేస్టేజ్ ఎక్కువ వేస్తారు కదా, లైక్ వేరే వేరే షాప్స్లో జీరో మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది, జీరో వేస్టేజ్ ఉంటుంది, అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు కదా అని చెప్పి అయితే అన్నారండి. సో నేనైతే షాప్స్ పేరు ఏమీ మెన్షన్ చేయను, నా ఎక్స్పీరియన్స్ ఒకటి మాత్రమే చెప్తా నేను. సో దీన్ని బట్టి నాకు నేనుగా డిసైడ్ చేసుకున్నాను అనమాట. పది రూపాయలు పోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం కొనేది ఒక వస్తువు ఒక ఇన్వెస్ట్మెంట్ కింద మాత్రమే కొంటాము. ఇప్పుడు gold silver కొనాలంటే ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలిసిందే. అలాంటిది నేను ఎన్నిసార్లు పది రూపాయలు తగ్గేదే చూస్తాం కానీ ఎక్కేది ఏం చూడము. అలాంటిది నేనే పది రూపాయలు ఖర్చు పెట్టి ఒక మంచి వస్తువు తీసుకుంటున్నాను అంటే నాకు లైఫ్లో ఏదో ఒక ఎక్స్పీరియన్స్ జరిగిందనే కదా అర్థం. సో నా ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటానండి, మా బాబు పుట్టినప్పుడు మా హస్బెండ్ నాకు బ్రేస్లెట్ ఒకటి గిఫ్ట్ ప్రజెంట్ చేశారనమాట. అంటే మేము లోన్ కడతా ఉన్నాం, అంటే స్కీమ్ అంటాం కదా, సో స్కీమ్ అది కడతా ఉన్నాం అనమాట. సో ఇక్కడే బెంగళూరులోనే జయనగర్లోనే కడతా ఉన్నాము ఒక షోరూంలో అయితే. సో కడతా అంటే ఏమైందంటే ఫస్ట్ వన్ ఇయర్ కట్టాము, తర్వాత మధ్యలో కరోనా వచ్చి ఆపేసామన్నమాట. ఎక్కువ ఏం పే చేయలేదు, థౌజండ్ థౌజండ్ కడతా ఉన్నాము. సో వాళ్ళకి ఇంకా కరోనా టైంలో వాళ్ళకే కాల్ చేసి అడిగితే స్కీమ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా పెంచుకోవచ్చు అని అయితే చెప్పారనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే two thousand two thousand pay చేసాము. అలా eleven months eleven months total twenty two months అయితే మాత్రము మొత్తం పే చేసిన తర్వాత మేము కొంచెం అమౌంట్ యాడ్ చేసుకొని టెన్ గ్రామ్స్లో బ్రేస్లెట్ తీసుకున్నానండి. నాకు బ్రేస్లెట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి బ్రేస్లెట్ తీసిచ్చారు మా హస్బెండ్ అయితే, డబ్బులు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసి. సో నేను తీసుకున్నదే డైలీ వేర్కి అని చెప్పి తీసుకున్నాను. తీసుకున్న వెంటనే నేనేం చేతిలో వేసుకునింది లేదు, ఏం లేదు. ఒక సిక్స్ మంత్స్ అలా పక్కకు పెట్టేసిన్నాను. తర్వాత మేము ఫ్యామిలీ బెంగళూరుకి వచ్చినామన్నమాట. అప్పుడు వేసుకున్నాను. డైలీ వేసుకుంటుంటే ఏమైందంటే జస్ట్ ఎగ్జాక్ట్గా త్రీ మంత్స్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఫోర్ ఫైవ్ గ్రామ్స్ పెట్టి తీసుకుంటే కొంచెం డెలికేటెడ్గా ఉంది, పోతుంది అని మనం అనుకోవచ్చు. టెన్ గ్రామ్స్ పెట్టి మంచి స్ట్రాంగ్గా తీసుకున్నాను. మరీ స్టోన్స్ లేవు, ఏం లేదు, మొత్తం ప్లెయిన్ గోల్డ్లోనే చిన్న చిన్న బాల్స్ వచ్చేలాగా అయితే తీసుకున్నాను. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర ఆ బ్రేస్లెట్ లేదు. నేను ఫ్యూ ఫ్యూచర్లో అయితే మాత్రం ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను అది. సో అదేమైందంటే ఇలా ఆడుతూ ఉన్నాడు అనమాట బాబు. జస్ట్ చేత్తో ఇట్లా టచ్ చేశాడు, వాడు లాగలేదు, ఫింగర్స్ లేసి ఇట్లా తెంపలేదు, ఏమీ చేయలేదు. జస్ట్ ఇట్లా చెయ్యి మీద వేసి ఇట్లా వెనక్కి ఇట్లా అన్నాడు అనమాట. మనం గాజులు వేసుకుంటే ముందు నుంచి వెనక్కి ఎలా అయితే అంటామో అలా అనంగానే ఏమైందంటే వాడు జారాడు, జస్ట్ వాడు పడిపోకుండా చెయ్యి అట్లా పట్టుకున్నాను అంతే. అది ఎలా అసలు ఎలా తెగిందో కూడా నాకు ఇప్పటికీ కూడా అర్థం కాదండి. అసలు నేను ఎక్కడ తగిలించుకోలేదు, మా బాబు ఫింగర్స్ వేసి లాగలేడు, వాడి చెయ్యి కూడా టోటల్గా తగలలేదు దానికి. ఎలా తెగిందో ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. టెన్ గ్రామ్స్ పెట్టి తీసుకున్నది అసలు అలా ఎలా పోయిందో ఇప్పటికి కూడా నేను షాక్ అనమాట. తెగిపోయింది. తెగిపోవడం అంటే అసలు మామూలుగా లేదనుకోండి. మళ్ళా అంటే ఆ పాటికే ఒక వన్ ఇయర్ అటు ఇటుగా అయిపోయింది. వన్ ఇయర్కి తక్కువ, నైన్ మంత్స్ టెన్ మంత్స్ అట్లా అయిపోయింది. నేను ఆ పాటికే బ్రేస్లెట్ తీసుకొని, నేను అందుకే మళ్ళీ తిరిగి ఆ షాప్కి కూడా వెళ్ళి నేను అడగలేదు. ఎందుకంటే మా బాబు చెయ్యి తగిలిపోయిందని నేను అనుకొని ఇంకా సైలెంట్ అయిపోయినాను అనమాట. అదొకటి గోల్డ్లో అట్లా అయింది. ఇంకొకటి మామూలుగా చిన్నపిల్లలకి ఇట్లా మనం పుట్టినప్పుడు మొలతాళ్ళు అవి వేస్తాం కదా సిల్వర్లో, అదొచ్చి ఇంకా చిత్తూరులో తీసుకొచ్చినారనమాట మా హస్బెండ్ ఒకసారి వెళ్ళి. అక్కడ తీసుకొని వస్తే ఏమైందంటే ఎంత స్ట్రాంగ్గా తీసుకొచ్చినామంటే మినిమం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి అది. అంత ఎంత హెవీగా ఉంటుంది చెప్పండి. అది మిడిల్లో బ్రేక్ అయిపోయిందనమాట. మాకు అదే అనిపించింది, ఇంత మంచిగా డబ్బులు పెట్టి ఇన్ని గ్రామ్స్లో కొనుక్కొని వచ్చినా కూడా అలా ఎలా బ్రేక్ అయిపోతుంది అనేసి నాకు అర్థం కాలేదు. అది నా టూ ఎక్స్పీరియన్సెస్ అనమాట. ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్. ఇంకొకటి ఏంటి అంటే నేను ఒక వస్తువు తీసుకున్నప్పుడు వాళ్ళని నేను అక్కడే క్వశ్చన్ చేస్తే వాళ్ళు నాకు ఆన్సర్ చేయలేదన్నమాట. ముందుగా నాకు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది షాప్లో అని ఆ షాప్లో వాళ్ళకే చెప్పినా కూడా వాళ్ళు నాకేం రెస్పాండ్ అవ్వలేదు. సో అందుకని చెప్పే ఆ వేరే వేరే షాప్స్కి ఎందుకు అన్నట్లు పది రూపాయలు పోయినా పర్వాలేదు మంచిగా ఉన్న చోటే తీసుకుందాము అని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయి నేను ఇట్లా అయితే జిఆర్టీ ఇట్లా భీమా ఇట్లా అయితే చూస్ చేసుకున్నానండి. సో ఇదన్నమాట మ్యాటర్. నా ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను అంతే. సో ఇదే అనమాట రీజను. రీసెంట్గా కూడా ఒకరు అడిగారు, ఎందుకు అక్క మీరు జిఆర్టీలోనే కొంటున్నారు, మోడల్స్ బాగుంటాయా లేకపోతే డిజైన్స్ ఎట్లుంటాయి ఏంటి, ఎందుకు అంత ఎక్కువ అక్కడే చూస్ చేసుకుంటున్నారు కాస్ట్ ఎక్కువైనప్పటికీ అంటున్నారు. నాకు కాస్ట్ పది రూపాయలు ఎక్కువైనా పర్వాలేదండి, నాకు మంచి వస్తువు వచ్చిందంటే నాకు అదే సంతోషము, అందుకనే తీసుకుంటున్నాను. అలా అని నేను వేరే షాప్స్కి పోనా అంటే అస్సలకి కాదు. నాకు జాయిల్ కాస్త డిజైన్స్ బాగా నచ్చుతుంది. రీసెంట్గా కూడా నేను కళ్యాణ్ జ్యువెలర్స్కి వెళ్ళాను అనమాట. సో నాకు అక్కడ కూడా ఒక ఇయర్ రింగ్స్ నచ్చింది, బట్ కొనుక్కోలేదు మేము అప్పుడు. మేకింగ్ ఛార్జెస్ అవి మాకు కొంచెం ఎక్కువ అనిపించి అయితే వచ్చేసాము. అన్ని షాప్స్లో తిరుగుతామండి, ఒక వస్తువు కొనాలి అంటే అన్ని షాప్స్లో తిరిగి ఎక్కడ నచ్చితే అక్కడైతే కొనుక్కుంటాను. ఇప్పటివరకు నేను అన్ని షాప్స్ తిరిగేశాను. తిరగని షాపు అంటే వెళ్ళని షాప్ ఏదైనా ఉందంటే ఖజానా షాప్ ఒక్కటే అనమాట. సో ఫ్యూచర్లో ఖజానా కూడా వెళ్దాం అనుకుంటున్నాను. ఇదండి నా గోల్డ్కి సిల్వర్కి వచ్చిన కమెంట్స్కి answers. సో I hope మీకు ఈ వీడియోలో అన్న అన్నిటికీ క్లియర్గా answers వచ్చాయని అనుకుంటున్నాను. సో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా నాకు కింద కమెంట్ చేయండి, నాకు తెలిసినంత వరకు నేను ఆన్సర్ ఇస్తూనే ఉంటాను. అండ్ మన ఛానల్లో నేను ఏ ఒక్క చిన్న వస్తువు తీసినా నాకు పిన్ టు పిన్ నేను అన్ని క్లియర్ డీటెయిల్స్ అయితే మాత్రం ఇస్తున్నానండి. సో మీలో అందరికీ కూడా ఆ వీడియోస్ బాగా నచ్చుతున్నాయి. Thank you so much. So ఇదండి వీడియో అయితే మాత్రం. ఈరోజు మా పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేసి ఇంట్లో వర్క్స్ అంతా ఫినిష్ చేసుకున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe and me friends and family.